అందరికీ నమస్కారం మాది కదిరిదే గ్రామం కమ్మదూరు మండలం నరసింహస్వామి దేవస్థానం అర్చకుడి నేను గత కొద్ది రోజుల క్రితం కార్తీక మాసంలో దేవుని సూత్రులని దొంగతనం జరిగింది దొంగలబడి అప్పుడు మా ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మేము విషయం తెలియజేసినాము ఆయన స్పందించి వెంటనే తాళీబొట్లు ఇంకా ఏమైనా వెండి ఆభరణాలు కావాల్సిన మీకు సహాయం చేస్తానని చెప్పి ఆయన మాకు ఈ నలభై లక్షల రూపాయలు దాదాపు కళ్యాణ మండపం మంజూరు చేసిన మా గ్రామస్తులంతా ఆయనకు జీవితాంతా రుణపడి ఉంటామంటూ తెలియజేసుకుంటారు అదేవిధంగా సార్ ఇట్లా మాకు కళ్యాణ మండపం కావాలా అంటే నా సొంత నిజంతో ఎస్ఆర్సీ కన్సెస్ ద్వారా చేస్తానని చెప్పినాడు అది ఫాస్ట్గా వర్క్ జరుగుతూ ఉంది